ఓం నమో భగవతే రుద్రాయ. చాలా మందికి తమ యొక్క మొహంలో మంచి ఆకర్షణ ఉండాలి, అలాగే తమ యొక్క స్వరం వినసొంపుగా ఉండాలి, స్వరంలో మాధుర్యం ఉండాలి అనేటటువంటి ఆలోచన ఉన్నవారు ఈ యొక్క సౌందర్య మోహన తంత్రాన్ని మీరు ప్రతిరోజు గనక ఆచరించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అనేటటువంటివి కలుగుతాయి. అయితే ఈ యొక్క మంత్ర జపము చేసుకోవటానికి మీరు ఎటువంటి పూజా నియమములు పాటించిన అవసరం లేదు, ఎటువంటి దీపములు కూడా వెలిగించాల్సినటువంటి అవసరం లేదు, ఏ యొక్క జపమాల సహాయము కూడా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఈ మంత్ర జపం అనేటటువంటిది మీరు ఏ రోజునైనా సరే మొదలు పెట్టవచ్చును. దీనికి ప్రధానముగా మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మీరు మీ మొహాన్ని అంతా కూడా శుభ్రంగా నీటితో కడుక్కున్న తర్వాత మీరు అద్దం ముందు నిలబడి ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ సౌందర్య మోహన మంత్రాన్ని మీరు 51 సార్లు జపం చేసుకోవాలి. అయితే ఈ యొక్క జప సాధనతో మీ మొహంలో చక్కనైనటువంటి ఆకర్షణ శక్తి అనేటటువంటిది పెరుగుతుంది. ఇది ప్రధానముగా మీరు చేస్తున్నటువంటి పనులలో మంచి నైపుణ్యాన్ని సాధించడము, అలాగే మీ యొక్క మాటలలో మాధుర్యము, మీరు ఎంత మాట్లాడినా సరే పక్క వాళ్ళు వినాలి అనిపించేటటువంటి మంచి స్వరం కలిగి ఉండడము కూడా ఈ మంత్ర సాధనతో మీకు కలుగుతుంది. అయితే ఇది మీ సబ్ కాన్షియస్ మైండ్ ని కూడా శుద్ధిపరుస్తూ ఉంటుంది. మీలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఓరా కూడా జనరేట్ అవుతుంది. తద్వారా మీరు చక్కనైనటువంటి మాటలు మాట్లాడటము, అలాగే మీ మాటలకి అలాగే మీ ముఖ కవళికలకి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షణ చెందడము అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ సౌందర్య మోహన తంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మంత్ర జపం అనేటటువంటిది చేసుకుంటూ మంచి ఫలితాలు పొందటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే ఇది ఏదో వశీకరణానికి ఆకర్షణకి సంబంధం కాకుండా మనలో ఉన్నటువంటి అంతర్గత శక్తిని పెంపొందించుకోవడము, బాహ్య సౌందర్యాన్ని చక్కగా మనం ఎగ్జిబిట్ చేయడము వంటి పరిస్థితుల్లో ఈ యొక్క మంత్రం అనేటటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే దీనికి మీరు ప్రతిరోజు కూడా చేసుకునవచ్చును. ఎటువంటి పూజా నియమములు కానీ లేదా దీపాలు వెలిగించడం లాంటివి కానీ ఏమీ కూడా ఈ తంత్రంలో ఉండవు. మీరు చేయాల్సిందల్లా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే చక్కగా మీ మొహాన్ని అంతా కూడా కడుక్కొని 51 మార్లు ఇప్పుడు నేను ఈ మంత్రాన్ని చెబుతున్నాను. ఆ మంత్ర జపం అనేటటువంటిది మీరు అద్దంలో చూసుకుంటూ అద్దంలో మీ కళ్ళని చూస్తూ ఈ మంత్ర జప సాధన చేసినట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి సౌందర్యం అంతా కూడా రెట్టింపు అవడము, మీ స్వరంలో మాధుర్యము, మీరు ఎంత మాట్లాడినా సరే వినాలి అనిపించేటటువంటి తత్వము కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంత్ర సహాయంతో మీ సౌందర్యాన్ని పెంచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం మోహనం మయూరా వర్ణే హ్రీం నః. ఓం మోహనం మయూరా వర్ణే హ్రీం నః. ఓం మోహనం మయూరా వర్ణే హ్రీం నః. ఇందులో మోహనం అనేటటువంటి ఆ పదజాలమంతా కూడా మనలో ఉన్నటువంటి సౌందర్య భావాలు పెంపొందించుకోవటానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో ఉండేటటువంటి హ్రీం అనేటటువంటి శబ్దము మనలో ఉన్నటువంటి అంతర్గత శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి సౌందర్య విషయంలో ఎవరైతే ఎక్కువగా ఉత్సాహం చూపిస్తారో, ఎవరైతే సౌందర్యంగా మారాలి, మిమ్మల్ని చూసి ఆకర్షణ అవ్వాలి, చక్కగా చూడటానికి చక్కగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నవారు ఈ యొక్క మంత్ర జపంతో మీరు మంచి ఫలితాలు అనేటటువంటివి చూడొచ్చు. అయితే ఈ మంత్ర జపంతో మనకి త్వరగా ఫలితాలు రావాలి అనేటటువంటి ఉద్దేశంతో కాకుండా నిదానముగా ఈ మంత్ర జప సహాయంతో మీకున్నటువంటి సౌందర్యాన్ని పెంచుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సౌందర్య విషయంలో ఎవరైతే పెంపొందించుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉన్నవారు, అలాగే వారి స్వరములో మంచి మాధుర్యము కూడా పెంచుకోవాలి, వారి మాటలు వినసొంపుగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నవారు కూడా ఈ మంత్ర జపము చేసుకుని ఈ సౌందర్య మోహన తంత్రంతో మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి మనం సాధించవచ్చు. కాబట్టి ఈ పరిహారం ఆచరించి చూడండి, మంచి ప్రయోజనాలు కూడా పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.